ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా ఏమంటున్నారంటే, చిన్న చిన్న విషయాలు, చిన్న చిన్న సమస్యలు, అలాగే సంబంధాలు నిలుపుకోవటంలో మీ సమయాన్ని వ్యర్థం చేసుకోవద్దు అంటున్నారు. మనస వాచ కర్మన సేవలో బిజీగా ఉండండి. ఎందుకంటే కొద్ది సమయమే ఉంది. ఈ కొద్ది సమయంలోనే ఏంటి మీ యొక్క పుణ్యఖాతను జమ చేసుకోవాలి. ఈ విషయాలలో మీ సమయాన్ని వ్యర్థం చేసుకోవద్దు అంటున్నారు బాబా. మరి ఈ వాక్యం గురించి ఏం చెప్తున్నారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? స్వయం చిన్న చిన్న విషయాల వెనక, తనువు వెనక, మనసు వెనక, సాధనాల వెనక సంబంధాలు నిలుపుకోవటంలో మీ సమయాన్ని, సంకల్పాన్ని ఉపయోగించకండి. సేవలో ఉపయోగించటం అంటే స్వఉన్నతి యొక్క బహుమతి స్వతహాగానే పొందటం. తనువు, మనసు, ధనం సమర్పితం చేయండి. మనస వాచ కర్మణ ద్వారా సేవ తప్ప ఏ సమస్యలో ఉండకండి. దానం ఇవ్వండి, వరదానం ఇవ్వండి. అప్పుడు స్వయం యొక్క గ్రహణం సమాప్తి అయిపోతుంది. సమయం తక్కువగా ఉంది. ఆత్మలకి, వాతావరణానికి, ప్రకృతికి, భూత ప్రేత ఆత్మలకి అందరికీ సేవ చేయాలి. ఆత్మలకి, వాతావరణానికి, ప్రకృతికి, భూత ప్రేత ఆత్మలందరికీ కూడా మీరు సేవ చేయాలి. ఆ భ్రమించే ఆత్మలకి కూడా గమ్యం చూపించండి. ముక్తిధామానికి తీసుకువెళ్ళాలి కదా. ప్రతి ఆత్మకి ముక్తి, జీవన్ముక్తి ఇవ్వాలి. అన్నింటినీ సేవలో ఉపయోగించి శ్రేష్ఠ ఫలితాన్ని పొందండి. మంచి స్థితిలో స్థితిలయ్యి ఎంత సేవలో బిజీగా అవుతామో అంత సేవ యొక్క సంతోషం ద్వారా ఆ సమయం వరకు ఉన్న సమస్యలు స్వతహాగానే సమాప్తి అయిపోతాయి. సమస్యల గురించి ఆలోచించే ఖాళీయే ఉండదు. ప్రతి సెకను, ప్రతి సంకల్పం సేవలో బిజీగా ఉంటే సమస్యలకి లంగరు వేయబడుతుంది.
మీరు ఇతరులకి మార్గం చూపించటానికి, బాబా యొక్క ఖజానా ఇవ్వటానికి నిమిత్తంగా అయితే బలహీనతలు స్వతహాగానే సమాప్తి అయిపోతాయి. ఎప్పుడైతే బాబా ఖజానాలకి నిమిత్తంగా అవుతామో అప్పుడు మన బలహీనతలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా సహజంగానే సమాప్తి అయిపోతాయని బాబా అంటున్నారు. అర్థమయ్యిందా? ఇప్పుడు ఏం చెయ్యాలో ఇప్పుడు బేహద్దుగా ఆలోచించండి. దృష్టి ద్వారా, వృత్తి ద్వారా, వాణి ద్వారా, సాంగత్యం ద్వారా, వైబ్రేషన్ ద్వారా అయినా అందరికీ ఇవ్వండి ఖజానాలు. బత్తిలో కూడా ఏదైనా వస్తువు లోపంగా ఉంటే దానం చేయండి అంటారు కదా. దానం చేయటం ద్వారా ఇవ్వటం అంటే తీసుకోవడం అవుతుంది. మనం ఎంత దానం చేస్తే అది ఇవ్వటం కాదు, తీసుకోవడం అవుతుంది అని అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.